దినోత్సవ శుభాకాంక్షలతో తెలంగాణ సాంస్కృతిక వైభవాన్ని మన కళ్ళ ముందు ఉంచడానికి, తెలంగాణ సాధించినటువంటి ప్రగతి, తెలంగాణ వైభవాన్ని మన కళ్ళ ముందు ఉంచడానికి చిన్నారి బాలబాలికలు చక్కని సాంస్కృతిక కార్యక్రమాలు మన ముందు ఆవిష్కరిస్తారు. ముందుగా కేజీబీవి వికారాబాద్ విద్యార్థులు తమ యొక్క చక్కని ప్రదర్శనను మన ముందు ఉంచుతారు. కస్తూర్బా గాంధీ బాలికా విద్యాలయ వికారా పతాక ఆవిష్కరణం చేసుకుని తెలంగాణ ప్రజాపాలన దినోత్సవాన్ని ప్రారంభించుకుందాం. దేశానికి ఆదర్శప్రాయమైనటువంటి ప్రగతిలో నిలుస్తున్నటువంటి శుభ సందర్భంలో వికారాబాద్ జిల్లా స్థాయి ప్రగతి పథాన్ని మన ముందు ఆవిష్కరించినటువంటి గౌరవ శాసన సభాపతి వర్యులకు.
వికారాబాద్ జిల్లా కలెక్టర్ గౌరవనీయులు ప్రతీక్ జైన్ గారు, వికారాబాద్ జిల్లా ఎస్పీ గౌరవనీయులు నారాయణ రెడ్డి గారు, జిల్లా అడిషనల్ కలెక్టర్స్ సుధీర్ గారు, లింగనాయక్ గారు, వేదిక మీద ఉన్న పెద్దలు, పుర ప్రముఖులు, వేదిక కింద ఉన్న భాగం పెత్తందారులకు చెల్లించాల్సి వచ్చింది. ఎనభై ఐదు శాతం ప్రజలు మాట్లాడే స్థానిక తెలుగు భాషపై అణచివేత, వెట్టి చాకరీ, బానిసత్వం కొనసాగింది. మరోవైపు నిజాం ప్రైవేట్ సైన్యం మరియు రజాకర్ల దమనకాండ, అరాచకాలు కొనసాగాయి. ఈ నిర్బంధానికి వ్యతిరేకంగా తెలంగాణ ప్రజలు చైతన్యమై సాయుధ రైతాంగ పోరాటాలు చేశారు. ఎంతో మంది ప్రాణాలు కోల్పోయారు. ప్రజలపై రజాకారుల, భూస్వాముల దాడులు పెరిగిన నేపథ్యంలో భారతదేశంలో కలవాలనే తెలంగాణ ప్రజల కోరిక మేరకు అప్పటి ప్రధానమంత్రి పండిత్ జవహర్లాల్ నెహ్రూ గారు మరియు కేంద్ర హోంశాఖ మంత్రి శ్రీ సర్దార్ వల్లభ్ పటేల్ గారు హైదరాబాద్ సంస్థానాన్ని భారతదేశంలో విలీనం చేయాలని నిజాంకు రాయబారం పంపారు. తమ సంస్థానాలన్నీ భారతదే భారత యూనియన్లో విలీనం చేసేందుకు నిజాం అంగీకరించకపోవడంతో పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సెప్టెంబర్ పదమూడున భారత సైన్యం రంగంలోకి దిగింది. దీనినే ఆపరేషన్ పోలో అని పిలిచారు. ఓవైపు సాయుధ పోరాటం, మరోవైపు భారత సైన్యం రంగంలోకి దిగడంతో చేసేది ఏమీ లేక అప్పటి నిజాం లొంగిపోయారు. పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సెప్టెంబర్ పదిహేడున భారత యూనియన్లో చేరుతానని ప్రకటించారు. నేడు ఈ స్వే స్వేచ్ఛ స్వాతంత్రం మన స్వంతం కావడానికి ఎంతో మంది ఈ గడ్డ మీద అసమాన త్యాగాలు చేశారు. ఆనాటి త్యాగాల ఫలితమే నేటి తెలంగాణ రాష్ట్రం. గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రజా సమస్యల పరిష్కారంలో ముందుంది. ప్రజలకిచ్చిన వాగ్దానాల మేరకు అధికారంలోకి వచ్చిన నలభై ఎనిమిది గంటల నుంచే అభయహస్తం హామీలను ఒక్కొక్కటిగా అమలు చేయడం ప్రారంభించింది. ఇందిరమ్మ గ్రామ సభలు నిర్వహించి ప్రజల నుంచి దరఖాస్తులు స్వీకరించి పథకాలు అమలు చేస్తున్నది. రైతులను రుణవిముక్తి చేయడానికి దేశ చరిత్రలోనే మొదటిసారిగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేసి చరిత్ర సృష్టించింది. వికారాబాద్ జిల్లాలో రైతు రుణమాఫీ పథకం కింద మొత్తం లక్ష మూడు వందల యాభై ఎనిమిది మంది రైతన్నలకు ఎనిమిది వందల నలభై తొమ్మిది కోట్ల రూపాయలు రుణమాఫీ చేయడం జరిగింది. ఆర్థిక పరిస్థితి సహకరించకపోయినా గత పాలకుల అప్పులు పాపాలు శాపాలై వెంటాడుతున్న రైతుల విషయంలో గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు రాజీ పడలేదు. తెలంగాణ రైతులను రుణం రుణ విముక్తి చేసే.